నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. క్రికెట్ బెట్టింగ్లకు వెళ్లవద్దు, యువకుల మొబైల్ను తనిఖీ. క్రికెట్ బెట్టింగ్ ఆన్లైన్ జూదం యాప్ను తక్షణమే తొలగించాలి. టూ టౌన్ సీఐ ఇస్మాయిల్ వెల్లడి. రీఓపెన్ దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టండి. పీజీఆర్ఎస్కు రెండు వందల తొంభై దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాలలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. గిరిజనుల జీవనోపాధులను మెరుగుపరచండి, అటవీ ఉత్పత్తులపై అవగాహన పెంపొందించండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి లోపలికి వెళ్లాలంటే అవస్థలు పడుతున్న రోగులు, ఇష్టానుసారంగా ఆటోలు, ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా చూడండి, ప్రజానీకం ఆవేదన. నంద్యాల మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు కేంద్రంలో రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు అన్ని వసతులు ఏర్పాటు, డైరెక్టర్ కల్పన కుమారి. ఎన్నికల్లో కూటమి నాయకులు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ తక్షణమే అమలు చేయాలి. నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద చల్లని త్రాగునీరు చలివేంద్రాన్ని సక్షం దివ్యాంగుల ఆధ్వర్యంలో ఏర్పాటు ప్రారంభించిన విశ్వ హిందూ పరిషత్ మనోహర్. నంద్యాల పొన్నాపురంలో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై మూడు బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం, తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్. నంద్యాల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్న యువకులు, ప్రజలు, చిన్నపిల్లలందరూ చరవాణుల్లో ఉన్న బెట్టింగ్ యాప్లను, ఆన్లైన్ జూదం యాప్లను తక్షణమే తొలగించాలని Nandyal two town C I Ismail కోరారు. నంద్యాల పట్టణంలోని రహదారిలో ఉన్న పలు టీ కేఫుల్లో యువకుల చరవాణిలను తనిఖీ చేశారు. బెట్టింగ్, ఆన్లైన్ జూదాలకు సంబంధించిన యాప్లు ఏమైనా ఉన్నాయా అని తనిఖీ చేశారు. ఆన్లైన్ మోసాలకు ఎవరు గురి కావద్దని తెలిపారు. ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ యువతకు అవగాహన కల్పించడం జరిగిందని, గంజాయి, బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగితే కేసులు, మద్యం తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని సీఐ ఇస్మాయిల్ అన్నారు. యువత ఎక్కువగా క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడుతున్నారని, మొబైల్ సెల్ ఫోన్ల యాప్ ద్వారా క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని, మీ భవిష్యత్తు మీ అరచేతుల్లో ఉందని, మాయమాటలు నమ్మవద్దని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీ పిల్లలను కనిపెట్టాలని, ఏం చేస్తున్నారో తెలుసుకోవాలని, మీ పిల్లల పట్ల మీరు జాగ్రత్తగా చూసుకోవాలని, ఇప్పుడున్న తరుణంలో ఎక్కువగా సెల్ ఫోన్ల ద్వారా బెట్టింగ్లు ఆడుతున్నారని, ఒక్కసారి డబ్బులు పోయినా తర్వాత తిరిగి రావని, యువత ఇది గమనించి క్రికెట్ బెట్టింగ్ జోలికి వెళ్ళవద్దని, గంజాయి, జూదం వంటి వాటి జోలికి వెళ్ళవద్దని, మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సుధాకర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అని చెప్పి ఆ, అబ్బా, ఏం పేరు ఆయన? అన్నా నమస్తేనా?
అందరికీ నమస్కారం. నేను Ismail, inspector, Nandyal two town police station. గౌరవ ఎస్పీ గారు మరియు నంద్యాల ఏఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము గత నాలుగైదు రోజులుగా ఈ బెట్టింగ్ గురించి విస్తృతమైన తనిఖీలు మేము చేస్తున్నాము. దాంట్లో మేము అబ్జర్వ్ చేసిన విషయాలను మీతో పంచుకోవాలని చెప్పి, మరి పబ్లిక్లో ఈ బెట్టింగ్ మహమ్మారి గురించి వాళ్ళని తగ్గించాలనే చిరు ప్రయత్నంలో భాగంగా మేము ఈ మీ ముందుకు రావడం జరిగింది. మేము ఈ బార్ షాపులు, తర్వాత వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు చాలామంది యువకులు ఈ ఆ, మొబైల్స్లో, హోటల్స్, టీ కొట్టులలో మొబైల్స్లో వాళ్ళు ఈ ఐపీఎల్ సంబంధించిన బెట్టింగ్స్ ఇండివిజువల్గా, అంటే వెబ్సైట్ ఏదో ఉంటుంది, ఆ వెబ్సైట్ చాలా మంది మనం అబ్జర్వ్ చేశాము. పాపం ఆర్థికంగా చాలా మంది నష్టపోయారు. ఈ దాంట్లో ఒకసారి కూరుకున్న తర్వాత, ఇరుక్కున్న తర్వాత మరి బయటపడడం చాలా కష్టము. సో ఈ వాళ్ళతోనే మనం ఈ చెప్పించి బెట్టింగ్ వల్ల జరిగే నష్టాల గురించి పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఆ, చెప్పి మా ప్రయత్నం ఇది. దయచేసి ఎప్పుడు కూడా మనం బెట్టింగ్లో డబ్బులు సంపాదించలేము. తర్వాత మా మా అబ్జర్వేషన్ ఏమైతే మేము ఈ నాలుగైదు రోజుల సీరియస్గా దాని బెట్టింగ్ గురించి మేము స్టడీ చేస్తే అది మోసం. మీకు నూరు రూపాయలు మనం పెట్- మీరు బెట్టింగ్ పెట్టినా అంటే, నూరు సార్లు పెట్టినా అంటే ఒకసారి రెండు సార్లు తగలవచ్చు. అంటే మీ ప్రాబబిలిటీ వచ్చేసి టూ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు శాతం జరిగిందా, దొరికిందా, తగిలిందంటే ఏదో తగులుతుంది, ఫ్యూచర్ మనం ఏమైనా సంపాదించవచ్చు అనే దురాశతో ఈ బెట్టింగ్ చేస్తున్నారు. దయచేసి యూత్, ముఖ్యంగా యూత్ బెట్టింగ్ దూరం ఉండాలని చెప్పి మేము కోరుతున్నాము. తర్వాత వాళ్ళ అడ్రస్ కూడా మీరు ఏం చేసుకోలేరు. మీరు బెట్టింగ్ చేస్తారు, తగిలిందంటాడు, మీకు డబ్బులు కూడా ఇవ్వడు.
కాబట్టి దయచేసి యూత్ అంతా మీరు అవేర్నెస్ తీసుకొచ్చుకోవాలా. మరి మనం ఈ మధ్యలో మన మీడియాలో చూస్తున్నాము, బెట్టింగ్ బారిన బారిన వారు మరి అప్పులు చేసుకొని మరి ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. తర్వాత మెంటల్గా టెన్షన్ వస్తుంది, జాబ్ సరిగ్గా చేసుకోలేడు. కొంతమంది మేము ఒక ఒక యువకుని మేము ఇంటర్వ్యూ చేస్తే మరి ఆయన రెండు లక్షల రూపాయలు ఈ మధ్యలో పోగొట్టుకున్నాడు. అబ్బాయి వద్దు, నీ సం- నీ వద్దు వద్దు నాయనా, మా ఇంట్లో వద్దు నువ్వు, కాబట్టి నువ్వు దూరం ఉండు, మాతో ఉండొద్దు అని చెప్పి అప్పులు అప్పులు బాగా తట్టుకోలేక రకరకాల సమస్యలు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు బెట్టింగ్ దాని జోలికి పోవద్దని చెప్పి మరీ ముఖ్యంగా మేము యువతను కోరుతున్నాము. పేరెంట్స్ కూడా పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పి విషయం మీరు స్టడీ చేయండి, వాళ్ళని అబ్జర్వ్ చేయండి, వాళ్ళ సెల్ ఫోన్ మీరు చెక్ చేయండి. ఇప్పుడు ఇంతకుముందు అంటే ప్యాకెట్ ఆడుతున్నారంటే మేము గుంపుగా కూర్చొని ఆడేవాళ్ళు, మటక ఆడుతున్నారంటే చీటీలు దొరికేవి. మరి సెల్ ఫోన్లో ఆయన నీట్గా చూ- చ- ఏదో స్టడీ చేస్తున్నట్టు ఉంటుంది, కానీ వాస్తవంగా అయితే అది మళ్ళీ బెట్టింగ్ ఆడుతుంటాడు. మరి దాన్ని మనము ఏ- స్వీయ నియంత్రణ ఒకటి ఉండాలా, ఫ్యామిలీ నియంత్రణ ఒకటి ఉండాలా, ఉంటేనే మనకు ఈ బెట్టింగ్ నుంచి మనం బయటపడాలని చెప్పి మా అబ్జర్వేషను. అలాగే విద్యా సంస్థల్లో కూడా విస్తృతమైన మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విస్తృతమైన అవగాహన మేము కల్పిస్తాము. యువజనులతో కూడా మేము కలిసినప్పుడల్లా మేము యువజనులు చెప్తుంటాము. తర్వాత ప్రచారం కూడా విస్తృతంగా మేము ఇన్స్టాగ్రామ్ కానీ రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు కానీ మరి కొన్ని పాంప్లెంట్స్ కొట్టించడం, తర్వాత ఇవన్నీ చే మేము చేయాలని అనుకుంటున్నాము. దీనికి ప్రజల చేయూత మరియు ముఖ్యంగా యువత కూడా మాతో కలిసి చేయాలా అని చెప్పి మేము కోరుతున్నాము.
నంద్యాల ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులలో రీఓపెన్ అయిన దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు incharge joint collector Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా రీఓపెన్ దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి సారించి నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో రీఓపెన్ దరఖాస్తులు అరవై ఎనిమిది ఉన్నాయని వీటన్నింటినీ త్వరితగతిన పరిష్కరించాలన్నారు. పెండింగ్లో ఉన్న పదహారు వందల నలభై ఒక దరఖాస్తులను వితిన్ ఎస్ఎల్ఏలోగా పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆదేశించారు. సీఎంఓ కార్యాలయం వీఐపీ గ్రీవెన్స్కు సంబంధించి పదిహేను పెండింగ్లో ఉన్నాయని వీటిని కూడా నిర్ణీత గడువులోగా పరిష్కారం చూపాలన్నారు. పరిష్కరించిన ఫిర్యాదుల అర్జీదారుల అభిప్రాయ సేకరణ వేగవంతం చేసి వంద శాతం పూర్తి చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ సూచించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్లో పెండింగ్లో ఉన్న శాఖలు తక్షణమే సంబంధిత అంశాలను పూరించి ఫోటోలతో సహా అప్లోడ్ చేయాలని కలెక్టర్ సూచించారు.
నంద్యాలలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంకు హాజరైన ఆల్ పార్టీ నేతలు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ ఆవిష్కరణ సమావేశంలో ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, చైర్పర్సన్ మహబూబున్నీసా, జమాతే ఇస్లాం హిందూ నాయకులు అబ్దుల్ సమద్, మాజీ కౌన్సిలర్ సలాముల్లా ఆవాజ్, జిల్లా అధ్యక్షులు మస్తానవల్లి, ఇక ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. సమావేశంలో పలు కీలక నిర్ణయాలను, అభిప్రాయాలను, రానున్న రోజుల్లో అనుసరించవలసిన విధి విధానాలపై సుదీర్ఘంగా చర్చించిన మైనార్టీ నేతలు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించేందుకు నూతన అడ్హాక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, దీనికి మౌలానా ఇద్రిస్ కన్వీనర్గా ఉంటారని అన్నారు. వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేసేంత వరకు పోరాటాలు నిర్వహించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. సవరణ బిల్లు వల్ల జరిగిన నష్టాలను సామాన్య ప్రజలకు చేరవేసేందుకు వీధి వీధి, వాడవాడల కమిటీ సభ్యులు ఇళ్ల వద్దకు వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు ఇక్కడ ఇప్పుడు సుప్రీంకోర్టులో వ్యవహారం ఉంది కాబట్టి అది అయిపోయేంత వరకు ఉండి దాని తర్వాత ఇది రద్దయ్యేంత వరకు కంటిన్యూగా పోరాటాలని చెప్పేసి ఉంటాము. ఎన్నో రకాల నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము ఇక్కడ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చి సహకరించినటువంటి అందరికీ మీ ద్వారా నేను మరొకసారి నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వల్ల ఎక్కువగా నష్టపోయినటువంటి వ్యక్తులకు దీని గురించి విషయం తెలియదు కాబట్టి వాడవాడ వీధి వీధి చిన్న సందు దగ్గర నుంచి దీనివల్ల ఎంత నష్టపోతా ఉన్నాము, ఈ మోడీ ప్రభుత్వము ఎంతమందికి దీని ద్వారా అన్యాయం చేస్తూ ఉంది, ఈ మోడీ ప్రభుత్వానికి తన స్వలాభం కోసము ఈ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఏ రకంగా సపోర్ట్ ఇస్తూ ఉంది, తన స్వలాభం కోసము ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులు, మంత్రులు అనుకోండి, చైర్మన్లు అనుకోండి, మిగతా నాయకులు వాళ్ళ స్వలాభం కోసము ఏ రకంగా మౌనం వహిస్తూ ఉన్నారు అనేది సవివరంగా నంద్యాల నంద్యాల చుట్టుపక్కల గ్రామాలు అంతటా ఈ కమిటీ విస్తృతంగా పర్యటించి విషయం తెలిపి వాళ్లను జాగృతం చేసి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ రద్దయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి దాన్ని రద్దు దిశగా మేము పయనిస్తే అల్లా మాకు ఈ విషయంలో సక్సెస్ చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ.
నంద్యాల జిల్లాలోని పద్నాలుగు మండలాలలోని నలభై ఐదు నివాసిత గిరిజన ప్రాంతాల గిరిజనుల జీవనోపాధులపై దృష్టి సారించి అభివృద్ధి చేసేందుకు సహకరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి వ్యవసాయ శాస్త్రవేత్తలను సూచించారు. సోమవారం ప్రాంతీయ పరిశోధన కేంద్రంలో శాస్త్రీయ పద్ధతిలో తేనెటీగల పెంపకంపై ఏడు రోజుల శిక్షణ కార్యక్రమం ప్రారంభోత్సవంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ అనది కాలం నుంచి గిరిజన తండా ప్రాంతాలలో గిరిజనులు వారసత్వ సంపదగా అటవీ మార్గాన్ని ఎంచుకొని అటవీ ఉత్పత్తులను సేకరించి విక్రయించుకోవడం జరుగుతుందన్నారు. ఇప్పుడిప్పుడే తమ జీవన సరళి మార్చుకొని సమాజంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో చేయూతనిచ్చి వారి జీవనోపాధులను పెంపొందించేందుకు కృషి చేయాలన్నారు. తాను ఇప్పటివరకు జిల్లాలో పన్నెండు గూడెంలలో పర్యటించి వారి స్థితిగతులను తెలుసుకున్నారు. జిల్లాలో గిరిజనుల అభివృద్ధికి నన్నారి మొక్కల పెంపకం, నన్నారి తయారు చేసే యంత్రాలను ఆత్మకూరులో ఏర్పాటు చేసి తద్వారా గిరిజనులు అధిక ఆదాయం పొందడం జరిగిందన్నారు. ఇదే తరహాలో శాస్త్రీయ పద్ధతిలో తేనెటీగల పెంపకాన్ని చేపట్టినట్లయితే నాణ్యమైన తేనెతో పాటు తేనెటీగల వలన వచ్చేటటువంటి వివిధ ఉత్పత్తులను కూడా మార్కెటింగ్ చేసి అధిక లాభాలను పొందవచ్చన్నారు. శాస్త్రీయ పద్ధతిలో తేనెటీగల పెంపకాన్ని సమూహంగా వంధన్ వికాస కేంద్రాల ద్వారా చేపట్టినట్లయితే భవిష్యత్తులో నంద్యాల జిల్లా నుంచి తయారు చేసిన ఈ తేనెను రాష్ట్రం మొత్తం కూడా సరఫరా చేసేందుకు మంచి వనరులు ఉన్నాయన్నారు.
ఇప్పుడు ఓన్లీ ఒక్కొక్క అదే ఇస్తున్నాం మనం. ఆ బాక్సెస్ ఒక్కటి ఇస్తున్నాము.
అవును మేడం, మొత్తం బాక్స్.
ఇది
ఎక్స్ట్రాక్టర్ కానీ
అది త్రూ ఐటీడీఏ ద్వారా
ఐటీడీఏ ద్వారా తెప్పించాలి.
ఇది కూడా ఇస్తే వాళ్ళకి.
సైడ్లో పెట్టి
ఏంటి సెల్లు ఈ సెల్లు ఇక్కడ పక్కన ఆ టైంలో.
ఏం కాకుండా మొత్తం ఇంత లిక్విడ్ మొత్తం వస్తుంది.
ఎక్కడ?
ఈ సైడ్ నుంచి వచ్చేస్తే కిందికి పడిపోతుంది మేడం.
ఇక్కడ సైడ్లో ఉంది మేడం, కొంచెం టైం పడుతుంది మేడం కిందికి వచ్చేటప్పుడు.
ఓకే.
ఇప్పుడు మూడే కదా మేడం, ఇప్పుడు ఒక వన్ ఒక దాదాపు ఒక హాఫ్ కిలో దాకా వచ్చింది మేడం.
వ్యాక్స్కి అతుక్కుంది మేడం, అది ఇంకా కిందకి డిపాజిట్
ఈ హోల్స్లో ఉండే హనీ మొత్తం బయట వస్తుంది. ఎగ్స్ లార్వా రాలేదు మేడం,
అసలు ఎగ్గు కానీ లార్వా కానీ అసలు ఏం డ్యామేజ్ అసలు ఏం మేడం.
అది డ్యామేజ్ కాదు మేడం.
ఏం డిస్టర్బ్ అవ్వకుండా ఓన్లీ హనీ మాత్రం
ఇప్పుడు మన ట్రైబల్స్కి ఇవ్వడానికి కారణం మెయిన్ అదే మేడం. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం చంపేసి వాటి ఫ్యామిలీ మొత్తం డ్యామేజ్ చేస్తున్నాడు. ఆ జనరేషన్ జనరేషన్ మొత్తం దెబ్బతింటుంది. అలా దెబ్బ తినకుండా వాటిని ఫారెస్ట్ నుంచి కాపాడుకోవడానికి మాత్రం మనం ఇలా ఇస్తున్నాం.
ఓన్లీ హనీ కోమ్స్ హనీ మాత్రం.
మనం
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన గేటు ముందు నిరంతరం ఆటోలు అడ్డంగా నిలుపుతున్నారు. దీంతో రోగులు, వైద్యులు, సిబ్బంది లోపలికి వెళ్లాలంటే అవస్థలు తప్పడం లేదు. ఓపీ సమయంలో ఇక్కడ ట్రాఫిక్ పోలీసులను ఉంచే వారు వారు ఆసుపత్రి గేటుకు అడ్డంగా ఆటోలు ఉన్నవారిని అత్యవసర వాహనాలు నిలపకుండా చూసేవారు. అత్యవసర వైద్యం కోసం వెళ్లేవారు పోలీసులు లేకపోవడంతో సమస్య మొదటికొచ్చింది. తీసుకొచ్చే అంబులెన్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వెళ్లాలన్నా ఆలస్యం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కూడా యువకులు కోల్పోయారు. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసులు, అధికారులు స్పందించి ఇక్కడ ఆటోలు నిలబడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే హాస్పిటల్కి వెళ్లే రోగులకు పోలీసు వారు మేలు చేసిన వారు అవుతారని రోగులు కోరుతున్నారు. నంద్యాల మార్కెట్ యార్డులో మిర్చి రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసిన మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి నంద్యాలలో ఎంతో మంది మిర్చి పంట పండించిన రైతులు గుంటూరు వెళ్లి అక్కడ మూడు నాలుగు రోజులు ఉండి వారి మిర్చి పంటను అక్కడ అమ్మడం జరుగుతుంది. ఎంతో మంది రైతులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో మార్కెట్ యార్డులో ఒక రూపు కల్పన తేవడం జరుగుతుంది. మిర్చి కొనుగోలు కేంద్రం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేయడంతో రైతుల కళ్ళలో ఆనందం నిలుపుతుంది. మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి రైతుల వద్దకు వెళ్లి మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు చేస్తే మీకు ఆదాయం వస్తుందని, గుంటూరుకు వెళ్లవలసిన అవసరం లేదని నంద్యాల మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడికి వచ్చిన రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చల్లని త్రాగునీరు వసతి, రైతులకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి రూపుదిద్దారు. రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. రైతులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా తగు చర్యలు చేపట్టారు.
రెండు వందల యాభై ప్యాకెట్లు దానికి ఇస్తున్నాడు, దీనికి రెండు వందల ప్యాకెట్లు ఇస్తున్నాడు అయ్యా. రాజు సిటీలో కె రామచంద్రయ్య అయ్యేదే ఎంత.
ఏర్పాట్లు కానీ ఇట్లా
ఇక్కడ అంతా సౌకర్యం బాగానే ఉంది రైతులకు కానీ అన్నిటికీ. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి గిట్టుబాటు ధర బాగా ఇస్తున్నారు. గుంటూరు అంటే ఇక్కడే మేలు అవుతుంది రైతుకి. మామూలుగా అయితే వాటర్ సౌకర్యం కానీ రైతులకి ఏదైనా వచ్చినమ్మటే వ్యాపారం చేయడం కానీ అమ్మటే సేల్ చేసినమ్మటే రైతులు డబ్బులు ఇచ్చి పంపించడం కానీ అన్ని బాగా సౌకర్యాలు బాగున్నాయి. ఇక్కడ ఇబ్బంది ప్రాబ్లం ఏం లేదు. రైతులకి అలాంటి ఇబ్బంది ఏం లేదు, సౌకర్యాలు బాగుంది. మేడంకి మేడం గారు ఇంత సౌకర్యాలు అన్నీ చూసుకుంటుంటది. సాయంత్రానికి అన్ని బాగుంది, ప్రాబ్లం ఏం లేదు.
ఇంతకుముందు గుంటూరు పోయి వ్యాపారం చేసుకుంటుంటే చాలా ఇబ్బంది పడుతుంటే ఆడవి రెండు రోజులు మూడు రోజులు అమ్ముకుంటుంటే ఇక్కడ ప్రశాంతంగా పొద్దున వచ్చి మధ్యాహ్నం కల్లా అమ్ముకొని క్యాష్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. మేడం గారు కూడా మాకు బాగా సాయం చేస్తున్నారు, దగ్గర చూసుకుంటున్నారు. నీటి సదుపాయం కానీ డబ్బు సహకారం కానీ అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్నారు. కూర్చొని కానీ వ్యాపారం చేసుకుని కానీ డబ్బులు తీసుకొని కానీ అన్ని సదుపాయాలు చూసుకొని కానీ అన్ని దానికి బాగున్నాయి. ఎప్పటికప్పుడు అమ్ముకుంటున్నాం, లెక్క తీసుకొని వెళ్ళిపోతున్నాము. మాకైతే ఎటువంటి ఇబ్బంది ఏమైతే ఏం లేదు.
అన్ని సౌకర్యాలు కల్పించారు.
అన్ని సౌకర్యాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి.
నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఎన్నికల్లో కూటమి నాయకులు ఇచ్చిన హామీలన్నింటినీ తక్షణమే అమలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించి అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. C P I M L New Democracy Party Nandyal division కార్యదర్శి ఎం శంకర్ అధ్యక్షత వహించారు. అనంతరం C P I M L New Democracy Party జిల్లా కార్యదర్శి ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి కె అరుణకుమార్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు ఎం గోపాల్, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మజీద్ మియా, Ranganayakulu, C P I M L New Democracy Party Nandyal division కార్యదర్శి ఎం శంకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు దాటినప్పటికీ ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో విఫలమైందని పై నాయకులు విమర్శించారు. వృద్ధాప్య పెన్షన్ మరియు ఉచిత గ్యాస్ సిలిండర్ తప్ప మిగిలిన ఏ ఒక్క హామీని కూటమి నేతలు అమలు చేయలేకపోయారని విమర్శించారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఊరూరు ఊదరగొడుతూ ప్రచార ఆర్భాటాలతో ప్రజలను వంచించి ఆచరణ సాధ్యం కాని నూట డెబ్బై ఆరు హామీలను ఇచ్చారని పై నాయకులు తెలిపారు. తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటిలో ఎంతమంది విద్యార్థులు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని, అలాగే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు పైబడిన మహిళలకు మహాశక్తి పథకం కింద నెలకు పదిహేను వందల రూపాయలు చెల్లిస్తామని హామీ ఇచ్చారని, ఎంతవరకు ఆ ఊసే లేదని ఆరోపించారు.
వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు నేను ఇస్తానని చెప్పాడు, అది ఇవ్వలేదు. మరి ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీల మహిళలకు ప్రతి ఒక్కరి కూడా నేను ఇస్తాననే వాగ్దానం ఇంతవరకు అమలు చేయలేదు.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రతి సోమవారం వినతులు ఇవ్వడానికి ఎంతమంది వస్తుంటారు? పని కోసం చల్లని త్రాగునీరు చలివేంద్రాన్ని సక్షం దివ్యాంగుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథి మనోహర ఆర్ఎస్ఎస్ ప్రాంత సహా సేవా ప్రముఖ్ ప్రారంభం చేశారు. వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుంచి దివ్యాంగుల చేత చలివేంద్రం నిర్వహించబడుతున్నది. సమాజం నుంచి సేవలు పొందడమే కాదు, తిరిగి సమాజానికి సేవ చేయాలి అన్న ఆలోచన సక్షం కార్యకర్తలు ఆలోచన చేశారు. అందులో భాగంగానే చలివేంద్రం ప్రారంభం చేయడం జరిగిందని చెప్పారు. అలాగే శ్రీ నిమ్మకాయల సుధాకర్ పాల్గొనడం జరిగింది మరియు సక్షం కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. సక్షం జిల్లా జాయింట్ సెక్రటరీ మాట్లాడుతూ ఎండాకాలం అంతా ప్రతి సోమవారం స్పందనలో చలివేంద్రం నిర్వహిస్తామని చెప్పారు. సక్షం నంద్యాల జిల్లా శాఖ నుంచి కలెక్టర్కి ధన్యవాదాలు తెలిపారు.
భారత్ సమర్థ భారత్, సక్షం భారత్ సమర్థ భారత్, సక్షం భారత్ సమర్థ భారత్. బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
అందరికీ నమస్తే. గత నాలుగు సంవత్సరాలుగా సక్షం ఆధ్వర్యంలో నంద్యాల నగరంలో ప్రతి సంవత్సరం కార్యకర్తల ఆధారంగా ఆ, ఉచి ఉచితంగా మనం చలివేంద్రం నిర్వహించడం జరుగుతోంది. ఈ సంవత్సరం ఆలోచించి కలెక్టరేట్లో కూడా మన సేవల్ని విస్తృతం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో మన కార్యకర్తలు ఆలోచించి ఈరోజు కలెక్టరేట్ ఆఫీస్ ఆవరణలో చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు. దివ్యాంగుల కోసం, దివ్యాంగుల హక్కుల కోసం, దివ్యాంగులకు కావాల్సిన వసతుల కోసం దేశవ్యాప్తంగా సక్షం పేరు మీద సేవలు అందిస్తూనే ఈ ఎండాకాలంలో ఎక్కువగా అందరికీ దాహం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ చలివేంద్రం ఆధారంగా సేవలు అందించాలని కార్యకర్తలందరూ నంద్యాల కార్యకర్తలందరూ ఆలోచించి గత నాలుగు సంవత్సరాలుగా నంద్యాల నగరంలో ఉన్న సంజీవ్ నగర్ బోర్డు దగ్గర అందిస్తున్నారు. ఈ రోజు నుంచి మన కలెక్టరేట్ లో కూడా ఈ ఎండాకాలం పూర్తయ్యేంత వరకు సేవలు అందించడం కోసం వారు సంకల్పం చేశారు.
నంద్యాల పట్టణ శివారులోని పొన్నాపురంలో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై మూడు బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్ తెలిపారు. పొన్నాపురంలోని ఇంట్లో రేషన్ బియ్యం అక్రమంగా నిల్వ ఉంచారన్న సమాచారం మేరకు దాడి చేసినట్లు వెల్లడించారు. వాటిని నిల్వ చేసిన చౌడేశ్వర రెడ్డిని అరెస్టు చేసినట్లు చెప్పారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
తక్కువ పెట్టాను.
డబ్బులు ఎవరికి ఇచ్చినాడు?
ఈయనకే.
ఇవ్వలేదు అడుగు.
ఆయన ఆయన చెప్తాడు ఇయ్యలేదని, ఇచ్చాడని చెప్తాడా?
నా ఎవరికైనా మానవత్వం ఉందన్న, మానవత్వం ఉందన్న చెప్తారు.
ఇచ్చింటే ఇచ్చాడని చెప్తే ఈడెందుకు చెప్తాడు?
వాళ్ళు వచ్చి పొద్దుటూరు.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.